అందరికీ నమస్కారం. మనమైతే వినాయక చవితికి వినాయకుని అయితే పెడుతున్నాం కదా, అందుకోసం వినాయకుడి కోసం ఇక్కడ పందిరి అయితే వేస్తున్నాం చూడండి. ఇప్పుడు పందిరి వేయడానికి కట్ట అయితే నాటేసి ఇప్పుడు మరి టెంకాయ కొమ్మలు అయితే కొట్టుకొని వద్దామని పోతున్నాం.
పట్టుకోండి, పట్టుకోండి.
ఇక్కడ చూడండి, మన పద్మమ్మ అయితే వినాయకుడు పెట్టిన దగ్గర ముగ్గు అయితే వేస్తుంది. పద్మమ్మ, ఒకసారి ఇట్లా కనపడు. బాగున్నావులే. మామిడి తోరణాలు అయితే కడుతున్నాం. మన పిల్లలు, అమ్మ, వాణి అక్క, అలాగే నాయుడు అన్న అందరు డెకరేషన్కి అయితే అన్ని రెడీ చేస్తున్నారు చూడండి. ఆడ వెంకటరమణ తాతను మారుతి అన్న మామిడాకుల తోరణాలు అయితే కడుతున్నారు చూడండి. ఇక్కడ అమ్మ అయితే అరటి గెలలును చెరుకు గెలలు అయితే కడుతున్నారు చూడండి ఇక్కడ. ఇప్పుడైతే మనం పూజా కార్యక్రమంకి అయితే అన్ని రెడీ చేసుకున్నాం, డెకరేషన్ కూడా అయిపోయింది. ఇక్కడ అవ్వ తాతలు పిల్లలు అందరూ కూర్చున్నారు. మనము పూజా కార్యక్రమానికి పంతులు గారిని అయితే పిలిచాము, కానీ లేట్ అవుతుందన్నారు. లేట్ అయితే మన అవ్వ తాతలు ఇంకా భోజనం చేయలేదు, అందుకోసం వాళ్ళకు కూడా షుగర్లు ఉన్నాయి కాబట్టి మనం ముందుగానే చేసేద్దామని చెప్పి మనమే అయితే చేసేస్తున్నాం. ఇక్కడ చూడండి, అవ్వ తాతలు పిల్లలందరూ ఇక్కడైతే పూజకైతే కూర్చున్నారు చూడండి. ఇక్కడ అవ్వోళ్ళు తాతోళ్ళు అందరు కూర్చున్నారు. ఇంకా మన పిల్లలు కూడా కూర్చున్నారు చూడండి. ఇంకా కొంతమంది తాత వాళ్ళు, వెంకటరమణ తాత ఇట్లా అవ్వ వాళ్ళు కొంతమంది అయితే రెడీ అవుతున్నారు. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి మనమైతే స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, వాణి అక్క అయితే అందరికీ పిల్లలకి కుంకుమ అయితే పెడుతున్నారు. పూజా కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు అందరికి అవ్వ వాళ్ళకి పిల్లలకి అందరికీ కుంకుమ అయితే పెడుతున్నారు చూడండి. అవ్వ తాతలు పూజ స్టార్ట్ చేద్దామా? నేను హైట్ లేను కదా, వినాయకుడు అంత హైట్, అందుకు చీర వేసుకున్నా. ఎందుకంటే బొట్టు పెట్టడానికి స్వామికి నేను అందను కదా, అందుకోసం. స్వామి నాకు అందడు, నేను కాదు. ఇప్పుడు తాత పెద్దవాళ్ళు నాకైతే తెలియదు, ఎందుకంటే స్వామి రాలేదు కాబట్టి అయితే పంతులు మనమే చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మొహం అయితే తీద్దాం అనుకుంటున్నాం, అంతేనా? అంతేనా? ఓకే. ఇప్పుడైతే వినాయకుడిని అయితే చూడండి, వినాయకుడు ఎట్లున్నాడు మీరు అందరూ చెప్పాలి ఇప్పుడు. బాగున్నాడా? మనమైతే ఫస్ట్ వేరే వినాయకుడు బుక్ చేసాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మన పిల్లలు ఇదే ట్రై చేద్దాం ఇదే ట్రై చేద్దాం అంటే లాస్ట్కి మళ్ళీ పిల్లలు అనుకున్నదే వినాయకుడు మన ఇంటికి అయితే వచ్చింది.
పసుపు పెట్టు ఫస్ట్. పసుపు తీసుకో, పసుపు.
భుజం మీదకి, భుజం మీదకి. అట్లా.
ఇప్పుడైతే మనం తలుగు పెడుతున్నాం. అంటే మన ఈరోజు ప్రసాదం ఏమేం చేసామో వంటలు ఒకసారి చూపియండి మా.
ప్రసాదం ఏమైతే చేసినామో
ఈరోజు వంటలు ఏమేమి చేసామో పెడుతున్నాం. అరటి పండ్లు, ఎలక్కాయ. ఇప్పుడు మనమైతే లడ్డు తీసుకొచ్చినాము. ఎందుకంటే మనం లడ్డు ఏలం పాడతాం కదా, అందుకోసం లడ్డు తీసుకొచ్చినాం. 1 కిలో లడ్డు. ఈ లడ్డు కూడా స్వామి చేతిలో పెడదాం.
ప్లేట్ ఒకటి.
లడ్డు చేతి మీద చేతిలో పెట్టాలి కదా, పడుతుందా?
ప్లేట్ నిలబడు.
ఓకే. అమ్మ అయితే దీపారాధన చేస్తున్నారు. ఇప్పుడు మన గంగాధరప్ప తాత అయితే పూజ చేసేటప్పుడు ఒక పాట పాడతాడంట. పాట విందాం.
అందరు నిలబెడదాం పిల్లలతో కానీ.
అందరు నిలబడండి, మా పిల్లలు పెద్దలు అందరు నిలబడి తాత పాట పాడతాడు.
నిలబడుకోండి మా అందరూ అందరికి వచ్చి.
అందరు దేవుని భక్తితో మీరు అందరూ బాగా ముక్కోండి దేవుణ్ణి. ఓం గం గణపతయే నమః అని అందరూ మనసులో అనుకోండి, సరేనా? ఓకే మా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. తుండము ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల ఉజ్జయయుండడి పార్వతీ తనయ ఓయి గణాధిపా నీకు మృక్కెదన్. వినకయ్య మమ్మేలుకోవయ్య
వినకయ్య మమ్మేలుకోవయ్య,
కోరిన విద్యలకెల్ల నొచ్చయ్య
కోరిన విద్యలకెల్లా
పేరిన నెయ్యయ్య పెసరపప్పయ్య
పేరిన నెయ్యయ్య పెసరపప్పు నెయ్య,
పొడిచి గెలువవయ్య పొట్ట నిండా
వెలిచి పొట్ట నిండా,
శుద్ధ విఘ్నేశ నిన్ను
శుద్ధ విఘ్నేశ నిన్ను
ప్రసిద్ధిగా పూజింతు
ప్రసిద్ధిగా పూజించు.
గుణరంగ ఇరువది నొక్క పత్రి గాళింపు మరువంబు
గాలింపు మరువంబు గర్భ విష్ణు విష్ణుక్రాంత
గర్భ విష్ణు విష్ణుక్రాంత ఉమ్మెత్తు దుర్వార ఉత్తరేణు
ఉమ్మెత్తు దుర్వారముత్తరేను
గరగము మారేడు గన్నేరు జిల్లేడు
గరగను మారేడు గన్నేరు జిల్లేడు
దేవతార్చన రేగు
దేవతార్చన రేగు దేవదారు
దేవదారు జాజిపుల్ రెక్కచుల్
జాజిపూల్ రెక్కజు తెంబిదాసనవు
జంబిదాసనభూ ఆరి ఆచాపత్రి
ఆర్యాచాపత్రి మంచి తులసి
మంచి తులసి గంధాక్షిత నైవేద్య
గంధాక్షిత నైవేద్య సుగంధ ఫలము విలయ తాంబూల
సుగంధ ఫలము విలయు తాంబూల పుష్పాపహారములను భాద్రపద శుద్ధ చవితి నాడు కోరి పూజింతు
పుష్పాపహారములను భాద్రపద శుద్ధ చవితి నాడు కోరి పూజింతు సంపద మనసాగా.
సంపదల్ కొనగసాగా.
ఓం గం గణపతయే నమః.
ఒకసారి గోవింద పెట్టినా నువ్వు గోవింద పెట్టు.
గణపతయే నమః.
శ్రీమద్ రమారమణ గోవింద, విఘ్నేశ్వర పాదాలు గోవింద, వెంకటేశ్వర స్వామి పాదాలు గోవింద. ఓం నమః పార్వతీపతే, హర హర మహాదేవ శంభో.
మహాదేవ శంభో. పిల్లలు ఇప్పుడు ఒక పాట పాడతారంట, విందాం. పాడండి మా.
నువ్వు చెప్పు అందరికీ, మన అవ్వతాతలకు, పిల్లలకు, తర్వాత మన అభిమానులు అందరూ బాగుండాలని చెప్పి కోరుకొని భగవంతుని టెంకాయ కొట్టు.
అనేకమైన దాతలు మా ఆశ్రమానికి నడిపించు గణపయ్య.
గ్లాస్ లేదు.
బుజ్జి బుజ్జి గణపయ బుజ్జ గణపయ శరణ గణేశ శరణాలయ. బుజ్జి బుజ్జి గణపయ బుజ్జ గణపయ శరణ గణేశ శరణాలయ. పంచగిరి వాసులకి తోడు శివయ్య శరణు గణేశ శరణాలయ. త్రిశరముండగానే సాక్ష్యమయ్యతున్నా శరణు గణేశ శరణాలయ. బుజ్జి గణపయ బుజ్జ గణపయ శరణు గణేశ శరణాలయ. త్రిజనముండగానే సత్యమయ్యతున్నా శరణు గణేశ శరణాలయ.
గంట ఏడుండవు మరి.
పంచగిరి వాసులకి తొడుగుర్తివయ్య శరణు గణేశ శరణాలయ. హారతి మంగళారతి, హారతి మంగళారతి, హారతి మంగళారతి, హారతి మంగళారతి, హారతి మంగళారతి.
చెప్పండి మమ్మీ.
అందరు హారతి తీసుకోండి మా పిల్లలు, బాగా ముక్కోండి, బాగా చదువు రావాలా, బాగా ఉద్యోగాలు రావాలి చదువుకొని అని.
తాతలు అవ్వలు రండి మా, ముక్కుదు రండి. రానా నాయుడు అన్న, ముక్కుదురా. మన అభిమానులు చాలా మంది మే కనిపించలేదు నాన్న అని చాలా మంది అడిగినారు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం పూజ చేసే రోజు కనపడలేదు కదా. ఈ రోజు చూడండి ఇక్కడ ఉన్నాడు మా ఆయన. మా ఆయన చాలా మంచి వ్యక్తి అనమాట. అది మీ అందరికీ తెలియదు, నేను తెలియజేస్తున్నా. ఆ రోజు అయితే హైదరాబాద్కు ఏదో వేరే వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే అర్జెంటుగా పోవాల్సింది వచ్చింది. అంటే మనకు పూజ కంటే ఒకరి ఆరోగ్యమే ముఖ్యం కదా అనేసి మా అందరికీ ఒకటే గుణం అనమాట. మా ఆయన ఆ రోజు మా పూజ కానీ వదిలేసి వేరే వాళ్ళకి హెల్త్ బాగాలేదని ఆరోగ్యం బాగా చేసేకి వెళ్ళినాడు అనమాట హైదరాబాద్కి. ఈ రోజు అయితే ఉన్నాడు ఇక్కడ. ఇప్పుడు చూడండి ఒకసారి, అమ్మ అందరూ అడుగుతారు మీ భర్త ఎక్కడ ఉంటాడు అని, ఇక్కడే ఉంటాడు ఆశ్రమంలోనే. ఓకేనా? చాలా సార్లు వీడియోకి రాడు అంతే. ఓకే,
మనం ఇంకా పంచామృతం అయితే చేయలేదు, చెయ్యాలి, ఎందుకంటే మర్చిపోయినారు మనోళ్ళు.
మర్చిపోలేదు. అవ్వ తాతలకు లేట్ అవుతుంది, భోజనం చేసిన తర్వాత అన్ని చేద్దాంలేని ఉన్నాము.
ఓకే
దేవునికి అయితే చేసి పెట్టేసినాము. అవ్వ తాతలు పిల్లలకైతే చేయాలా చేద్దాం. ఇంకా 3 రోజులు ఉంటాడు కదా, అన్ని కోరినవన్నీ చేసి పెడదాం.
ఓకే మా,
ఫస్ట్ అవ్వ తాతలు,
ఓకే ఓకే. మళ్ళా వినాయకుడా?
మళ్ళీ వినాయకుడు అయిపోయింది.
ఓకే
వినాయకునికి ఏం కావాలో అయిపోయి పెట్టేసినాం ఆల్రెడీగా. అయిపోయి తింటున్నాడు, మేము పస్తున్నాం అంతే.
ఓకే ఓకే. స్వామిని ముక్కోండి మంచిగా, బాగా చదువు రావాలని ముక్కోండి మా,
అక్కడికి పోకుండా పోని పూలు దేవి ఇట్లా ముక్కోండి. సరేనా?
ముక్కోండి మా.
వినాయకుడు అని అడిగినారు అన్న, మీ వినాయకుడు మీకోసమే తెచ్చినాడు. బాగా భక్తితో 3 రోజులు పూజ చేసి బాగా ముక్కోండి. ఓకేనా? ఏమ్రా మాట్లాడు? మీకు ఇష్టమే కదా, మీ ఇష్టమే కదా. ఓకే, ఎట్లెట్లా పూజ చేస్తా మీరు అడిగిన వినాయకుడిని తెచ్చినాడు.
మీరు అనుకున్న వినాయకుడినే సాధించినారు కదా.
సరమ్మక్క డబ్బులు పిండి ముక్కో.
అవి అన్ని అదే నీకు ఏమి చేపిస్తామో ఏం కాదు.
వినాయకుడా మళ్ళా వచ్చే సంవత్సరానికి డబ్బులు ఇస్తావు అనుకో, పింఛనే వచ్చింది అనుకో, మళ్ళా సంవత్సరం పింఛన్ అంతా నీకేపా అని చెప్పు.
తీసుకోయ్యా, మా బాధలన్నీ తీర్చి.
నీకే అంతా నీకే. ఓకే రెడీ. నీకు బాగా మాటలు రాలని ముక్కో, ఇంత పూలేసి బాగా మాటలు రాని స్వామిని ముక్కో. బాగా మాటలు వస్తే పాపం ఆరోగ్యం బాగుంటే చాలు. ఓకే, ఏమనుకోదప్ప వినాయకుడా, అంతా నువ్వే. ఏవా పో. ముస్లిమ్స్ అయినా కానీ అంతా ఒకటే కదా? చెప్పు చెప్పు.
అంతా ఒకటే మేడం.
ఇప్పుడు ఏమయ్యా?
హిందూ అయినా ముస్లిమ్స్ అయినా అంతా ఒకటే మేడం.
అట్లయితే ముక్కో బాగా. నువ్వే చెప్పినావు కదా. ఓకే ఓకే.
అవును మేడం.
నాయుడు అన్న ఆరోగ్యం బాగా అని చెప్పు ముక్కు.
అంతా ఒకటే.
అందరూ అయిపోయినారు. ఇంకా కొంతమంది అయితే జువాల్లో విన్నోళ్ళు ఉన్నారు పాపం, వచ్చినారు తాతలు. కానీ అందరూ పూజా కార్యక్రమం అయిపోతేనే భోంచేద్దాం, టైం అయిందని పాపం ఇబ్బంది పడుతున్నారు. అంతా కలిసి భోంచేద్దాం రా.
పూలు ఇత్తివే నాయన, ఇచ్చినావా? నీ బుద్ధి ఎట్లుందో అట్లా ఉండాల మా ఆశ్రమం.
అవ్వ వినాయకుడికి మాటలు చెప్తుంది చూడండి. ఆశ్రమం బాగుండాలని మాట్లాడుతుంది అవ్వ.
అవునయ్యా, అడుగుతా ఉండు ఆయన పూలు అక్కడ పన్నాయి.
పూలు పూలు పడేయమని చెప్తుంది అవ్వ.
వరం ఇచ్చినాడంట, బాగా ముక్కున్నాడు, ఆశ్రమం బాగుండాలా అని చెప్పి ముక్కుతా అంటే దేవుడు ఒక పక్క పూలు ఇచ్చినాడంట, అది చెప్తుందవ్వ.
బొజ్జి గణపతి నీవే రక్షించు, నీ రక్షణ మాకు ఎవరు లేరు, నీ రక్షణ దేవా నమస్తే నమస్తే.